ఒక్కసారి ఓటేసి ఐదేళ్ళు నీ నెత్తినెక్కిన కూర్చుంటాడు. డిసైడ్ చేసుకో నీకెవరు కావాలో, డిసైడ్ చేసుకో నీ నిన్నెవరు పరిపాలించాలి, వాడా వీడా ఇంకెవడైనా.
ఆడ ఈడ.
సో ఆ మోనోలాగ్ మొత్తం వెరీ ఇంపాక్ట్ఫుల్. అది reels అది reels కంటెంటే.
టెన్ ఇయర్స్లో ఫోర్టీన్లో అప్పట్లో సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేక మీ ఆనిముత్యాలన్నీ కొన్ని కొన్ని అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఈ టైంలో వచ్చుంటే నాకు ఇప్పటికీ రాంగ్ టైం అనిపిస్తుంది ఆ ప్రతినిధి వన్. సో ఇప్పుడు ప్రతినిధి టూ ఎలాగో వస్తుంది, ఫుల్ఫిల్ చేస్తున్నారు కాబట్టి. అందులో ఇప్పటికీ పెట్రోల్ రేట్స్ పెరిగినప్పుడు ఆ పెట్రోల్ పైసల గురించి ఆ రీల్ బాగా వైరల్ అవుతూ ఉంటుంది, మీ అమ్మమ్మ కూడా పెట్టాడా పైసలు అని చెప్పి. సో దీనిలో ఏమన్నా అలాంటిది ఒకటి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా బాగా ఇంపాక్ట్ ఉండేది ఈ నెటిజన్స్ మీద కావచ్చు?
ఓట్ ఓటు గురించి, ఓటేయడం గురించి ట్రైలర్లో కూడా చెప్పాను కదా.
యా
ఒక్కసారి ఓటేసి ఐదేళ్ళు నీ నెత్తినెక్కిన కూర్చుంటాడు. డిసైడ్ చేసుకో నీకెవరు కావాలో, డిసైడ్ చేసుకో నీ నిన్నెవరు పరిపాలించాలి, వాడా వీడా ఇంకెవడైనా.
ఆడ ఈడ.
సో ఆ మోనోలాగ్ మొత్తం వెరీ ఇంపాక్ట్ఫుల్. అది reels అది reels కంటెంటే.